ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో ఎక్కడ చూసినా దేవర సినిమా ముచ్చట్లే. ఎక్కడ నలుగురు కలిసినా దేవర మూవీ గురించే చర్చిస్తూ ఉన్నారు. అంతలా ఈ సినిమాపై హైప్ క్రియేట్ అయింది. రెండు వేల ఇరవై నాలుగులో మోస్ట్ అవైటెడ్ ఫిల్మ్లో దేవర ఒకటనే విషయం మనకందరికీ తెలిసిందే. దాదాపు ఆరేళ్ల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా సోలో హీరోగా వస్తుండడంతో గతంలో ఈ సినిమాకు రానంత బజ్ దేవర క్రియేట్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో విడుదల కానుంది ఈ సినిమా. ఇకపోతే జూనియర్ ఎన్టీఆర్కి ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత mega power star Ram Charan సంచలన వ్యాఖ్యలు చేసే అవకాశాలు గట్టిగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే తాజాగా జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర థియేటర్లో రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో mega power star Ram Charan the best చెబుతూ దేవర విడుదల సందర్భంగా నా సోదరుడు తారక్కి టీం అందరికీ ఆల్ the best అంటూ రామ్ చరణ్ ట్వీట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ ట్వీట్ వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం జూనియర్ ఎన్టీఆర్ నటించిన ఈ దేవర సినిమా కోసం mega power star Ram Charan థియేటర్స్కి వస్తున్నారట. దీంతో థియేటర్లో దద్దరిల్లిపోతున్నాయట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడు mega power star Ram Charan ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. శంకర్ డైరెక్షన్లో ప్రస్తుతం గేమ్ చేంజర్లు నటిస్తున్న ఆయన ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాలో నటించిన విషయం మనకందరికీ తెలిసిందే.